ఇస్తున్నటువంటి ఇన్సెంటివ్స్ ఎంత? ఇదేదో మనం బ్రతిమలాడుకొని బామాడుకొని కాలు పట్టుకుంటూ వచ్చేది కాదు, మన హక్కు అది. యాక్ట్లో ఉంది, ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్లో పొందుపరిచారు దాన్ని. ఏదో ప్రత్యేక హోదా మాదిరి యాక్ట్లో పెట్టకుండా ఇదేం డ్రామా ఏం లేదు, డైరెక్ట్లీ it was యాక్ట్లోనే దీన్ని పొందుపరచడం జరిగింది. వెళ్ళి కూర్చొని అడిగితే అయిపోద్ది. ఈ మాత్రం దానికి మనం ఇన్నిన్ని సబ్సిడీలు 72,000 కోట్లు తిరిగి మనం ఇన్సెంటివ్స్ రూపంలో ఇవ్వడం ఏంటి నాకు అర్థమవుతుంది. ఏదైనా చంద్రబాబు గారిని మనం అడిగామనుకోండి, ఇది ఫలానాది ఈ రకంగా ఉంది అంటే రాష్ట్ర ప్రభుత్వం ద్వారా డబ్బులు లేవనేస్తున్నారు. సింపుల్గా ఒక మాట. నిన్న ఎంప్లాయీస్ వెళ్ళారు పాపం, ధర్నాలు చేశారు, రాస్తా రోకోలు చేశారు, గొడవలు చేశారు. మొత్తానికి ఏదో క్యాబినెట్ సబ్ కమిటీ ముందు వాళ్ళు ఏదో డిస్కషన్ చేసుకొని ముఖ్యమంత్రి దగ్గర కూర్చుంటే ముఖ్యమంత్రి గారు చెప్పిన మాట, అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు ప్రభుత్వ నిర్వహణ ఖర్చులు తగ్గించుకుంటున్నాయి, అంటే ఎస్టాబ్లిష్మెంట్ వ్యయం తగ్గించుకుంటున్నాయి, మన ప్రభుత్వం మాత్రం పెరిగిపోయింది అని చెప్పి అన్నారు ఆయన. అట్లీస్ట్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో 93% ఎంతో అది ఉంటే, ఈయన హయాం వచ్చేసరికంటే 99.5% అంటే 100% ప్రభుత్వానికి వచ్చిన రాబడి అంతా కూడా ప్రభుత్వ నిర్వహణకే ఖర్చు అయిపోతుందని చెప్పి ఆయన చెప్పకనే చెప్పాడు ఆయన. మరి మీకు ఎవరు అన్ని హామీలు ఇమ్మన్నారు? నోటికి ఏది వస్తే అది ఇష్టానుసారం హామీలు ఇచ్చారు. నాకు అనుభవం ఉంది, నేను సంపద సృష్టిస్తాను, సృష్టించిన సంపదని మీకు పంచుతాను అనుకుని మీరే కదా చెప్పారు. ఇప్పుడు ఎవరిని మీరు నిందిస్తారు? ఉద్యోగులు వెళ్ళి మాకు డిఏ ఇవ్వండి, పిఆర్సీ వేయండి, ఐఆర్ అనౌన్స్ చేయండి అంటే ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. సంపద సృష్టిస్తాను నేను, సంపద సృష్టి జరిగిన తర్వాత దాన్ని మీకు పాస్ ఆన్ చేస్తాను అన్నారు. అది ఎప్పుడు జరుగుతుంది? అది ఎలాగుంటుందో తెలియడం లేదు. ఏం చేద్దంటే ఆల్రెడీ మీరు 3 సార్లు ముఖ్యమంత్రి చేశారు. మీరు అది నిజంగా జరిగి ఉంటే ఇన్ని తిప్పలే అవసరం లేదు మనకి. మీకు చేతన ఏంటి? ఈ ధర్నాలు రాస్తారోకులతో పనే లేదు. మీకు చేతన ఏంటంటే అధికార దాహంతో ఈ రాష్ట్రాన్ని అంధకారంలో నెట్టి.